అందరికీ నమస్కారం అండి. శనివారం గనక వెంకటేశ్వర స్వామిని ఇలా పూజ చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తాడు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి కృప వలన ఎప్పుడూ మీకు మంచి గనక జరగాలంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా వెంకటేశ్వర స్వామిని శనివారం పూజ చేయండి. శనివారం పూట స్త్రీలు ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అని మూడుసార్లు మనసులో స్మరించుకోవాలి. స్త్రీలు నిద్రలేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ చేసుకోవటానికి సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా ముద్ద కర్పూరము, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టము. శనివారం చేసే పూజలో తులసి ఆకులు గనక లేకపోయినట్లయితే పూజ చేసిన ఫలితం దక్కదని పురాణాల్లో చెప్పబడింది. శనివారము పూజ చేసేటప్పుడు పంచముఖ దీపాన్ని వెలిగించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేయాలి. తరువాత బియ్యపిండిలో కొద్దిగా పాలు పోసి బియ్యపిండిని ప్రమిదలాగా చేయాలి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖంగా జీవిస్తారు. అలాగే అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ప్రతిరోజు దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనె, ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుంచి వెంటనే గనక బయటపడాలి అనుకుంటే శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయను కొట్టాలి. ఈ పరిహారం కనుక చేసినట్లయితే డబ్బు సమస్యల నుంచి వెంటనే గట్టెక్కటం జరుగుతుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే దాని నుంచి తొందరగా బయటపడాలి అంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే అనుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే జీవితాంతము డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహము పెరిగి అష్టైశ్వర్యాలతో జీవించటం జరుగుతుంది. పూజాగదిలో రాగి చెంబులో నీరు ఉంచినట్లయితే సర్వదేవతలు సంతృప్తి చెందుతారు. పూజ చేసే ముందు పూజాగదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం గనక వెలిగించినట్లయితే కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఏడు శనివారాలు గనక ఇలా చేసినట్లయితే శ్రీనివాసుని యొక్క దయతో కుటుంబంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. శనివారము వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మన ధ్యాసంతా దేవునిపైనే ఉంచి ఓం నమో నారాయణాయ అనే స్వామివారి యొక్క నామాన్ని స్మరిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. శనివారం పూజ చేసుకునేటప్పుడు నీలిరంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శనివారం రోజు ఒక బిర్యానీ ఆకు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి ఆకును కాల్చి ఒక గాజు సీసాలో వేయాలి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి. ఇలా కనుక చేసినట్లయితే కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కొంతమంది ఏల్నాటి గ్రహదోషాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు శనివారం రోజు చిన్న చిన్న ఉసిరికాయ ముక్కలు లేదంటే అప్పుడే వండిన కొంచెం అన్నం మూడు నాలుగు చుక్కల నువ్వుల నూనె వేసి కాకికి ఆహారంగా పెట్టాలి. ఇలా చేస్తే దోషం తొలగిపోవటంతో పాటు శనిదేవుని యొక్క కటాక్షం కూడా లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీ లాగేసే శక్తి ఉంటుంది. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఉప్పును గనక చూసి వెళ్ళినట్లయితే వెళ్ళే పనిలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉంటాయి. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పు తీసుకొని ఒక పేపర్లో పొట్లంలా కట్టి ఆ పొట్లాన్ని పర్సులో కానీ డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ పెట్టుకోవాలి. అలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటగట్టి పూజాగదిలో ఉత్తరం వైపున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ధనాకర్షణ పెరుగుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. అందువలన శనివారం రోజు రావి చెట్టుకి పాలు పోసి ప్రదక్షిణాలు చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే విష్ణుదేవుని యొక్క అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆంజనేయ స్వామి శనిదేవునికి గురువు. అందువలన శనివారం సాయంత్రం హనుమంతుని ముందు దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను చదువుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు ఏర్పడిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మనము పూజ చేసుకునేటప్పుడు పూజలో వాడే పూల కోసము పక్కింటి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయటం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యము వారికే చెందుతుంది. అందువలన వేరే వారి చెట్ల నుంచి పూలను కొయ్యకూడదు. ఒకవేళ ఎప్పుడైనా అలా కొయ్యాల్సి వస్తే ఆ ఇంటి ఓనరును అడిగి అప్పుడు పూలను కోసుకోవాలి. అలా చేస్తేనే పూజకు ఫలితం దక్కుతుంది. శనివారం రోజున నల్లని వస్తువులను అసలు కొనకూడదు. శనివారం రోజు పూజలో శ్రీ సూక్తము తప్పనిసరిగా చదువుకోవాలి. ఇలా చేస్తే దేవతల యొక్క ఆశీర్వాదము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. విపరీతమైన అప్పులతో బాధలు పడేవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే చాలా మంచిది. శనివారం రోజు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని గనక జపించినట్లయితే శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.